హాయ్ అండి, ఈ పొడి ఏంటి అనుకుంటున్నారా? సరస్వతి ఆకు తాలూకా పౌడర్ అండి. ఇప్పుడు ప్రకృతి వైద్య నిపుణులందరూ కూడా చెప్తున్న పౌడర్ అనమాట. ఇది పిల్లలకి తినిపిస్తే వాళ్ళ తెలివితేటలు చాలా పెరుగుతాయి అనేసి. అంటే వాళ్ళు మాత్రమే చెప్పడం కాదండి, కొన్ని యూనివర్సిటీల్లో సర్టిఫికేట్ చేసి చెప్పిన విషయం అనమాట ఇది. సో అందువల్ల డాక్టర్స్ అందరూ కూడా పక్కాగా చెప్తున్నారు. దీన్ని మనం ప్రతిరోజు చాలా కొంచెం మోతాదులో పిల్లలకు అందిస్తే సరిపోతుంది, ఎక్కువ ఇవ్వాలని లేదు. అలా అని చెప్పి సరస్వతి లేహ్యమే తయారు చేసుకొని తినాలని కూడా లేదనమాట. ఏదో ఒక విధంగా పాలల్లో కానీ కొంచెం వాటర్లో కలిపి కానీ ఏదో ఒకలాగా పిల్లలకి మనం ఇస్తే సరిపోతుంది. ఇంత విలువైనది ఎలా తయారు చేయాలి అనేది చూపిస్తాను రండి.
Hi guys, welcome to my channel N S R Organics. ఈరోజు నేను మీకు సరస్వతి ఆకు ఎలా పొడి చేసుకోవాలి అనేది చూపిస్తాను. చూసారు కదా, నేనైతే ఇదివరకే మీకు చూపించాను నా ఛానల్లో. ఈ ప్లాంట్ వేసేటప్పుడు కూడా చూపించాను, పెద్ద అయిన తర్వాత కూడా చూపించాను. ఇప్పుడైతే బాగా ఆకులు ఎక్కువ చిగురించాయండి. సో దీన్ని నేను ఇప్పుడు పొడి చేసి తయారు చేసి ఉంచుకోవాలి అనుకుంటున్నాను. అది ఎలా అనేది నేను మీకు కూడా చూపిస్తాను. చూసారు కదా, ఇప్పుడు ఈ ఆకులన్నీ ఒక్కొక్కటిగా మనం తెంపుకోవాలి. మొత్తం ఆకులు ఎన్ని ఉన్నాయో అన్నీ తెంపేసుకుంటానండి నేనైతే. పూర్తిగా తెంపుకున్న తర్వాత మీకు చూపిస్తాను. చూసారు కదా, మొత్తం తెంపేశానండి, ఒక్క ఆకు కూడా లేకుండా. ఎందుకంటే నో ప్రాబ్లం, మళ్ళీ మనకి వాటర్ వేసామంటే బాగా చిగురు వచ్చేస్తుంది. చూసారు కదా, ఇంత ఆకు వచ్చింది నాకైతే. దీన్ని మనం ఇప్పుడు బాగా కడిగి క్లీన్ చేసి ఉంచుకోవాలి. గాయస్, నా వీడియో మీకు నచ్చేటట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ని చూడండి. నేనైతే వాటర్లో వేసి బాగా కడిగిన తరువాత ఆకు ఇలా ఉందండి. దీన్ని నేను ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ పైన ఆరేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా క్లాత్ ఎంతైతే ఉంటుందో అంత దాని నిండా మనం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా నేనైతే ఫస్ట్ ఇంట్లోనే వేస్తున్నానండి దీన్ని. ఎందుకు అంటే బయట వేయగానే డస్ట్ వచ్చేస్తుంది అనమాట. ఈ తడి మీద డస్ట్ చాలా త్వరగా అంటుకుంటుంది. సో కొంచెం ఆరే వరకు ఇలా మనం నీడను వేసుకొని తర్వాత మనం బయట ఎండలో పెట్టుకుంటే సరిపోతుంది. అప్పుడైతే మనకి ఎండ బాగా తగిలి డ్రై అయిపోయి మురముర ఆకు నలుగుతుంది అనమాట. సో ఎండలో పెట్టుకుంటేనే బాగా వేగుతుంది. కానీ దీనిలో ఒకటి ఉందండి, ఏంటంటే గాలి వేసిందంటే చాలా త్వరగా ఎగిరిపోతాయి, మనకు ఆకులన్నీ ఎగిరిపోతూ ఉంటాయి. అది మీరు చూసుకొని ఎండబెట్టి పౌడర్ చేసుకోండి, అంతే ఫ్రెండ్స్.